Welcome to AV news. Warangal రామన్నపేటలోని doctor Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో విద్యా దినోత్సవం జయంతిని పురస్కరించుకొని మామూలులో ఉన్న జవహర్ నవోదయ విద్యాలయం నందు ఒక నిరుపేద కుటుంబం నుంచి అంగవికలులై ఉన్న మొదటిసారి పరీక్షలో సీటు సంపాదించి చదువుతున్న విద్యార్థులకు ప్రోత్సాహంగా ట్రస్ట్ చే సన్మానిస్తూ కొంత ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్టీ మాట్లాడుతూ చదువును ఇష్టపడుతూ కష్టపడి చదవాలి అన్నారు. అలాగే చదువుల వల్ల సభ్యత, సంస్కారం, విద్యావేత్తలుగా తీర్చిదిద్దబడుతుందని అన్నారు. అంగవికలాంగులైన విద్య పట్ల మక్కువతో, పట్టుదలతో, కృషితో చదువులో రాణించడం అనేది చాలా గొప్పనైన విషయం అన్నారు. అలాగే ఇంకొక విద్యార్థి వినికిడి లోపం ఉన్న విద్యార్థి కూడా ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వైస్ ప్రిన్సిపల్ శ్రీమతి మాట్లాడుతూ పిల్లలను ప్రోత్సహించడంలో భాగంగా ట్రస్ట్ వారు ఇవాళ చేయడం చాలా సంతోషం, మరి స్ఫూర్తిదాయకం అని అన్నారు. పిల్లలు కూడా సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, ఆర్గనైజేషన్ సభ్యులు Shailaja, Mettupalli Sammaiah, PGTP T Ramesh, P Venkanna, D Ramalingaiah, D Amani, విద్యార్థిని విద్యార్థులతో పాటు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వాంతి వాడు ఎప్పుడు.
నాకు సంతోషంగా ఉంది. నన్ను సన్మానించడం, నన్ను ఎంకరేజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నన్ను సన్మానించడం
ఈరోజు నన్ను సన్మానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను హ్యాపీ ఉన్నా. I feeling good.
అందరికీ.
I studying sixth class. ఈ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు, మా అన్నని ఇంత ఎంకరేజ్ చేసినందుకు. Thanks.
The respected learned staff members of PM Shri JNV Warangal, wishing you all a very warm good morning. Making challenges, it's a great thing. All of us are fond of doing that one in one way or the other way. Challenges means participating in the regular activities, keeping ourselves standing in the first position of the classroom in each and every examination. It is also a kind of challenge, and making challenges in the field of PCA, in the field of sports, challenges can be done in any field.
Once it is going to be done by the physically abled people, there is no greatness in that one because we are gifted with everything. So we have to make the challenges in one way or the other way in our daily routine. That's not a great thing. But when we talk about the differently abled children who are the assets of the nation, when they are going to progress, when they are going to develop, when they are going to make some wonders in their day-to-day activities, when they are accepting the challenges and making achievements at the end of the challenges, it's a very, very great thing. So I would like to extend my sincere thanks to the President as well as the Member Secretary of Rajendra Bharati Charitable Trust for inspiring our differently abled students by accepting them and as a token of their appreciation by felicitating them in the morning assembly of today. Thank you, sir, on behalf of this PM Sri JNV Warangal, on behalf of the staff members and on my own behalf, on behalf of the students, I would like to extend my sincere thanks to both of you, sir. We expect such a kind of inspiration programs even in the future also from your organization. Thank you so much.
ప్రప్రథమంగా మీ అందరికీ విద్యా దినోత్సవ శుభాకాంక్షలు. యాక్చువల్గా విద్యా దినోత్సవం నిన్ననే ఉండే, కానీ మేము అనుకోకుండా ఆలస్యంగా రావడం వల్ల మాకు ఇక్కడ అవకాశం లేకపోయింది. కానీ ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఇన్స్టిట్యూషన్ పెద్దలందరికీ ప్రప్రథమంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఈరోజు వచ్చిన సందర్భాన్ని ఏంటిదంటే, విద్యను ప్రోత్సహించడంలో భాగంగా అందులో మనము అనుకోవద్దు కానీ ఒక అంగవికలులైన అబ్బాయితో పాటు వాళ్ళ తమ్ముడు కూడా అన్నకు చేరదీయాలనే ఉద్దేశంతో ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఇద్దరు పిల్లలు విశ్వవర్ధన్, జయవర్ధన్ అనే ఇద్దరు విద్యార్థులు అన్న గురించి తమ్ముడు తాపత్రయపడి అన్నకు సహాయం ఉండాలనే ఉద్దేశంతో తమ్ముడు కూడా నవోదయలో సీటు సంపాదించాలి అనే ఉద్దేశంతో చేయడం అనేది, ఒకప్పుడు రామాయణం లోపల రాముడికి లక్ష్మణుడు తోడు అన్నట్టుగా రాముడు ఎట్లా చెప్తే అట్లా విన్నట్టు లక్ష్మణుడు చేసినట్టుగా వీరు చేయడం అనేది చాలా సంతోష విషయము. ఇంకొకటి మీకు తెలియజేసేది అంటే, విద్య అనేది వినయంతో పాటు సంస్కారం, సంప్రదాయము, సంస్కృతి అనేది ఉంటుంది. డబ్బు సంపాదిస్తాం పోతాం, కానీ విద్య అనేది జీవితాంతం ఉంటుంది. మనతో పాటు మనము 10 మందికి విద్యను తెలియజేయడం అంటే వారి మనసు లోపల చెప్పడము అనేది మనసు లోపల నిండేటట్టుగా, హృదయం లోపల మెదడు లోపల ఉండేటట్టుగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బయటికి వెళ్ళిన తర్వాత మీకు మీ గురువులు చెప్పిన వారి మీద ఏ విధంగానైతే గౌరవ సూచకంగా ఉంటుందో మీ విద్యను నలుగురికి స్ప్రెడ్ చేయండి. మీకు ఏ జాబ్ దొరికితే ఆ జాబ్ లోపల మీరు స్ప్రెడ్ చేస్తూ వారికి ఇతరులకు మీరు స్ఫూర్తిదాయకంగా ఉండేటట్టుగా చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మాకు అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడి ఇన్స్టిట్యూషన్ వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఈ సభ ప్రాంగణంలో ఒక విలువైనటువంటి వదిలి వెళ్తున్నారు. అది రాజేంద్ర ప్రసాద్ భారతి వారి ట్రస్టు వారి సేవలు అమోఘము. వారు ఎంతోమంది అనాథ పిల్లలకు కానీ, ఏమైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, వికలాంగులకు కానీ ఈ విధమైనటువంటి సహాయం చేసేవారికి మనము కూడా దానంలో కర్ణుడంతటి దానం చేయలేకపోయినా కానీ ఒక కొంతలో కొంత మీకు చేతనైనంత ఉడత భక్తితో ఉడత సాయం చేయమంటారు. రామాయణంలో ఏంటి ఆ సేతు ఉంటుంది కదా, శ్రీలంకకు రామేశ్వరం నుంచి శ్రీలంకకు వారధి కడతారు. వారధి కట్టేటప్పుడు వానరులు మొత్తం ఎంతో కొంత సహాయం చేస్తారు, బండలు వేస్తారు, అవన్నీ కూడా చేస్తారు వారధి కట్టేటప్పుడు. కానీ ఒక ఉడత, చిన్న ఉడత ఇసుకలో పొరలాడి మధ్య మధ్యలో గ్యాపులు ఉంటాయి కదా, మధ్య మధ్యలో రంధ్రాలు కానీ గ్యాపులు కానీ, ఆ ఉసుక పొరలాడి అందులో విదులుస్తుంది. ఆ గ్యాపులలో అందులో విదిల్చినప్పుడు శ్రీరాముడు చూస్తాడు, లక్ష్మణుడు చూస్తాడు. కానీ ఇది నా కోసము రాముడి మీద భక్తితోటి ఒక చిన్న సహాయం చేస్తున్నది అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు కూడా ఉడత భక్తితోటి ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ కానీ ఏమైనా సహాయం చేయదలిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చారిటబుల్ ట్రస్ట్ వరంగల్ వారికి కూడా మీరు వెళ్ళి అక్కడ సహాయం చేయవచ్చు. కానీ ఇక్కడికి వచ్చినా కూడా మీకు చేతనైనంత సహాయం కూడా వారికి ఇవ్వవచ్చు. అలాగే ఈ కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందులకు ప్రిన్సిపాల్ మేడం గారికి, అలాగే వైస్ ప్రిన్సిపాల్ మేడం గారికి, అధ్యాపక మిత్రులకు చాలా చాలా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇంత ఓపికగా ఎన్నో కార్యక్రమాలను విజయవంతం చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అలాగే చారిటబుల్ అది రాజేంద్ర ప్రసాద్ భారతి చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ధన్యవాదాలతో పాటు మన కరతల ధ్వనులు నవోదయ విద్యాలయం మారుప్రోగే విధంగా చప్పట్లు కొట్టాలి. బాబు వాయిస్ నుంచి రావడంలే, భక్తితోటి సహాయం చేయండి, ఓకేనా? ఇక్కడ మరొక విద్యార్థి ప్రత్యేకంగా చెప్పుకోవాలా, ప్రతి కార్యక్రమానికి మనకు ఛాయాచిత్రాలతో అలరిస్తుంటారు. వారే మన వినయ్ కుమార్ అండ్ కిషోర్ కుమార్ గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెలవు మరి. జై హింద్, జై తెలంగాణ.